మంథనిలో స్టిచ్చింగ్ అంటే పూర్వం ఫేమస్ కొంతమంది ఉండే బ్రాండ్ అంటాం కదా మనం, ఏదైతే ఎప్పుడైతే బ్రాండ్ ప్యాంట్లు అవి షర్ట్స్ తీసుకుంటామో అలా బ్రాండ్ అనేది వీళ్ళది ఉండే. స్టిచ్చింగ్ అంటే వీళ్ళే కుట్టాలండి. మేరీ చంద్రయ్య అని ఇప్పుడు కాదు, యాక్చువల్గా చెప్పాలంటే మా జనరేషన్ కంటే ముందు, ఆ తర్వాత అంతకంటే ముందు జనరేషన్ వాళ్ళందరూ కూడా
డెబ్బై ఐదు డెబ్బై ఐదు జర్మనీ జపాన్ యుద్ధం అప్పుడు రష్యా వాడు బాంబు వేసి జర్మనీ జపాన్ మీద ఆక్రమించుకుని డెబ్బై ఐదు
డెబ్బై ఐదు లేదు లేదు కరెక్ట్ చెప్తున్నాను, సెవెంటీ ఫైవ్ నుంచి ఈయన ఇక్కడే కూర్చు కూర్చునేది అన్నట్టు. ఇక్కడ జస్ట్ వాళ్ళ పెంకుటిల్లు ఉండే, నాకు ఇప్పటికి గుర్తు, బేల్ బేకరు ఇక్కడ చిన్నగా కూర్చునేది. వచ్చిన వాళ్ళందరూ కూడా అసలు నాకు తెలిసి రోజుకొక పది పది జతలు కుట్టేదా.
నాలుగైదు అప్పుడు కాలంలో నలుగురు పనిచేసేది, ఐదారు మూర్తి సార్, పీటీ సార్, కిషన్ రావు వాళ్ళంతా టీచర్ బదరుల్లా
అచ్చా, ఈ బనియన్ దీన్ని దీనికి పర్టికులర్ గా ఏమో ఉంటుంది, బనియన్ ఏమో అంటారు దీన్ని, ఏమో అంటారు దీన్ని పూల
బనీల్ అది మన గుర్తు ఉన్నప్పుడు లేదు, ఇది లేదు బనీలే.
అప్పుడు లేదు. సో దీనికి ఒక జేబు ఉంటుంది ఇక్కడ ఒకటి,
జేబు లోపల జేబు
లోపలికి ఒకటి.
ఇదే అది రేపు కాదు, అది నిమస్తుంది
ఎక్కువ అప్పుడు వెనకటి వాళ్ళు
నిమస్తేలు ఈ జేబు ఈ జేబు నిమస్తే అదే నిమస్తేను అది అది ఇది బన్నీ తీరే కానీ కొద్దిగా పొడిగి ఉంటుంది.
ఈ బనియన్లు ఒకటి, తర్వాత ఇక్కడికి నిమర్తినాలి, తర్వాత లాల్చీలు ఎక్కువ కుట్టించుకునేవాళ్ళు.
లాల్చీలే అప్పుడు లాల్చీ లాల్చీలు అదే లాల్చీలు ఎక్కువ.
ఇప్పుడు మీరు అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అన్నారు కదా, అప్పుడు ఆ టైంలో ఎవరైనా పాయింట్లు కుట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా మంచిగా ఉన్నారా ఆ టైంలో కూడా?
ఎదు ఇది గుర్తించుకోలే లేరు మరి. ఈ మన ఈయన అమెరికా వారు అది విషయం మన రామేశ్వర కట్ట ఆయన కొడుకు అదే పవను పవను రామ్ మన గుల్కోట రావణ చంపుడు ధనంజయ వీళ్ళంతా మన ఈ గుడి బాదేవు ఈ స్పీకర్ సాబ్ వచ్చినప్పుడు ఆయన వెంబడి వచ్చేది.
చాలా మంది పూ పూ ధనంజయ పూ ధనంజయ వాళ్ళు. అయితే నాకు ఒక విషయం చెప్పండి, మీరు జమానాలో ఒక మిషన్ మీద కుట్టుకునేది కదా, ఆ మిషన్ రిపేర్లు వచ్చినప్పుడు మీరే సొంతంగా చేసుకున్నారు, ఆ బావిని పెట్టుకున్నాడు అది ఇది.
లేదు
సో ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వీళ్ళు కుడుతున్నారు కదా, వీళ్ళు కూడా పాతవి వాడుతున్నారు కదా.
లేదు రిపేర్లే అప్పుడు.
సో దానికి దీనికి ఏం మీరు తేడా ఏం గమనించారు?
ఇది ఇది పప్పు జర్మనీది, దీనికి దాన్ని ఫరకు. అది డబ్బి ఇది వేరే నమూనా, ఆ నమూనా వేరే, అది ఓవర్లాక్ వేరే.
ఓవర్లాక్ మిషన్ వేరే, అది వేరే. సో గ్రేట్ పీపుల్ వీళ్ళంతా కూడా నిజంగానే అదే జీవితం కొనసాగించారు, వాళ్ళ వృత్తి ధర్మాన్ని అదే వాళ్ళ వంశపారంపర్యం నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అదే యూటిలైజ్ చేస్తున్నారు.
మరి
సో గ్రేట్ అన్నట్టు. ఇప్పుడు వడ్రంగి పని వాళ్ళు చాలా మంది వడ్రంగి విడిచిపెట్టారు, కమ్మరి పని, కంచెల పని అసలు లేనే లేవు యాక్చువల్గా మందిలో
ఇది లేదు. అప్పుడు అన్ని పోయి అంత పది మంది అయిపోయి అంత రెడీమేడ్ పొట్లాల తీరు పొట్లాలు వచ్చి
అన్ని కొట్లాడు కరెక్టే. అప్పుడు ఒక ఒక గంజును కలాయి కొట్టానంటే కమ్మరి ఆయన వచ్చి ఇక్కడ ఇంటి ముందర సామాన్లు పెట్టుకొని
ఆ కమ్మటి తాడ్సెల్ వచ్చి కంత రోళ్ళు కిలాయి పోసి కొట్టేది తాడ్సెల్ల మా తాడ్సెల్లే అప్పుడు తాడ్సెల్ల మేము ఉన్నప్పుడే ఈ జర్మన్ జపాన్ రజాకార్లది ఇది అయినాక సురు ఇది కాశీ రషి.
అవు. ఇది నేను మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి చెప్పదలుచుకున్నాను, నేను మర్చిపోయాను యాక్చువల్గా. గోదావరి మంథని గోదావరి ఇక్కడ నుంచి రెండు రెండున్నర కిలోమీటర్లు. వీళ్ళు రాత్రి రెండున్నర మూడింటికి లేసేది. వీళ్ళ గ్రూప్ ఒకటి ఉండే, అంటే ప్రతి స్ట్రీట్ నుంచి ఒకళ్ళు ఇద్దరు వచ్చేది. వీళ్ళు మా ఇంటి ముందర నుంచి గోదావరి వెళ్ళాలి కాబట్టి వీళ్ళ హరే రామ జపన రామకృష్ణ అనుకుంటూ వీళ్ళు ఓ ముంత పట్టుకొని ఉగ్గ ముంత పట్టుకొని గోదావరి పోయేది, గంగ పోయేది రాత్రి రెండింటికి.
పోడు. అప్పుడు
అప్పుడు మీరు అందరూ ఒకటే చోట ఎట్లా కలుసుకునేది? అప్పుడు ఈ గడి ఫోన్లు లేవు, ఏం లేవు.
టైం ఉన్నది కదా, అప్పుడు టైం చెప్పేది. ఈ వాళ్ళు గడియారం పెట్టుకున్నదంటే దాన్ని చూసి తయారయ్యేది, లేపేది, ఊరు లేచి మెల్ల ఉరికేది. ఈ కావులు భూతాలు ఆడ మంటలేసి ఆ పొట్టి దాకా పోయేది, బొల్లను పోసేది.
ఆ, ఆ. అవన్నీ చూసేదా?
ఈ ఆడోళ్ళు కందీలు పట్టుకొని వీళ్ళంతా పది హరే రామ ఆడోళ్ళు వచ్చేది. ఇది కార్తీక మాసం మొత్తం
సో ఇప్పటికి ఇంకా మీరు ఇంకా ఎంత మీకు ఏజ్?
తొంభై ఒకటి.
తొంభై ఒకటి లెక్క ఉన్నాడు నిజంగా. నేను యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఏ ఎనభై ఎనభై టచ్ అయినాడు అనుకుంటున్నా.
లేదు ఇప్పుడు చూడాలి. నేను మేము ఇరవై ఐదులో ఈయన గాంధీని చంపినప్పుడు శిష్యుడు ఈ పాకిస్తాన్ మనతో వెళ్ళిపోయి డెబ్బై ఎనిమిది.
My God, ninety one years ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాడంటే దానికి కారణం ఏంటంటే ఆ కాలి నడక, పాదయాత్ర.
నడక పాకిస్తాన్ ఎవడు యాయుబ్ ఖాన్, ఆయా ఖాన్, తిక్కా ఖాన్, జర్మనీ, భుట్టో, బేనజీర్ భుట్టో, మన నయా షరీఫ్, ఇప్పుడున్న నయా షరీఫ్ కేసు ఉన్నది.
ఉం, ఉం, ఉం.
వాడికి ఆను నయా షరీఫ్ కేసే ముసరతు వాని మీద కేసు జైలు.
అయితే ఈ మిషన్, ఈ కుట్టు మిషన్ ఎప్పుడు ఎవరి దగ్గర నేర్చుకున్నారు? మీ వంశపారంపర్య నుంచి వచ్చిందా?
మా మేనమామ సమ్మయ్య, మేర సమ్మయ్య పూల మేర సమ్మయ్య రామయ్య, డిఆర్ఓ కిషన్ వాళ్ళ తాత, మా మా మేనమామ సంత అమ్మగారి ఇల్లు గడిల బావ రామయ్య, సీతయ్య గడిల మార్వాడి దగ్గర వీళ్ళంతా పాలలు.
నేర్చమ్మాయి అని విన్నా. ఆ, వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. ఆ, ఆ. అప్పుడు ఎక్కువ స్థాన్ బట్టలు అంటే సబ్సైడ్ సబ్సైడ్.
ఏ తానే కంట్రోల్ బియ్యం కంట్రోల్ పట్టతే సీతారాం దగ్గర ఈ ఈ రజాకార్లు కాశ్మీర్ ముందు తురుకోళ్ళకి ఇచ్చినాక మనకి ఇవ్వాలి.
ఒక డ్రెస్ అప్పుడు ఎంత ఎంత తీసుకునేది మీరు?
ఎక్కడి పన్నెండు పన్నెండున్నర షాష్కెన్ గ్యాబడిన్ పాయింట్ ఊలన్ మూర్తి సార్, ఆంధ్ర అయినాక మూర్తి సారు కుందారపల్ల మూర్తి సారు, పంతులమ్మ పక్క వాళ్ళ చెల్లె.
ఓ ఓ, ఓ, ఉందారు అంతలో మా పాయింట్ బాబా, ఆమె నిజంగానే నాకు ఇప్పటికే వాళ్ళంతా కూడా గ్రేట్ అంటే గ్రేట్.
ఈ పంతులమ్మ పల్లె అందరి జాకెట్లు కుడితే మా గడిల ఆడిపడి ఆడనే పని నేర్చుకుని ఆడ కుట్టినాక అయింది.
ఆడిపడ్డారు కానీ గ్రేట్ నిజంగానే గ్రేట్ పీపుల్ వీళ్ళంతా కూడా. ఇన్స్పిరేషన్ మంథనికి ఇన్స్పిరే ఇన్స్పైరింగ్ చేసిన వాళ్ళల్లో వంశపారంపర్యంగా వృత్తిని కొనసాగిస్తున్న ఫ్యామిలీ ఏదైనా ఉన్నదంటే బేరి చంద్ర ఫ్యామిలీ అని చెప్పాలి.
ముందు మా అన్న మల్లయ్య, లచ్చయ్య పుల్లమ్మ అన్న, ఈ మల్లయ్య ఈ పక్కకు, ఈ ముగ్గురు.
లచ్చయ్య పుల్లమ్మ వాళ్ళది కూడా మీ అన్నయ్య ఈ పక్కన ఉంటారు.
మా అన్న తాటిచర్ల రామయ్య ఉంటే ఆయన చనిపోతే తాటిచర్ల
కానీ గ్రేట్ నిజంగానే నైన్టీ వన్ ఇయర్స్ కింద స్ట్రాంగ్ గా ఉన్నాడు. దానికి కారణం నేను చెప్పే కదా, గోదావరి స్నానాలే కావచ్చు.
ఏదో దాంటే.
తర్వాత కల్మషం లేకుండా ఎవరికి హాని చేయకుండా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇలానే వాళ్ళ జీవితం కొనసాగాలి హ్యాపీగా అని మనం కూడా కోరుతున్నాం. Thank you.